ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భర్త చనిపోయినటువంటి కొత్తగా వితంతువులుగా ఉన్నటువంటి మహిళలకి పెన్షను ఎంతమందికి ఇస్తున్నారు? అదేవిధంగా మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరవై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకి, మహిళా వృద్ధులకి ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారని చెప్పేసి మేము ప్రశ్నించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయేసరికి, లేదు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడేటానికి ఈ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుమారు ఇరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు పెంచి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టయానికి అరవై ఆరు లక్షల మందికి ఉన్నటువంటి పెన్షన్ని ఈ ప్రభుత్వము గత ఈ నెల ఫిబ్రవరి నెలకి అరవై ఒక్క లక్ష మందికి మాత్రమే పెన్షన్లు ఇస్తుంది. అంటే సుమారు ఐదు లక్షల మందికి పెన్షన్లు ఎగ్గొట్టే పరిస్థితి. రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగులకి సుమారు లక్ష మందికి పెన్షన్లు ఏరివేశారు. అదే సందర్భంలో ఈవేళ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందికి ఇంకా సుమారు పెన్షన్ అర్హత పొందినటువంటి వారు అప్లై చేసి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా అర్హత కలిగినటువంటి వాళ్ళు మూడు లక్షల మంది ఉన్నారు. మీరు ఏ ప్రభుత్వమైనా ఏర్పడిన తర్వాత పరిపాలన పురోగతి సాధించాలి కానీ తిరోగమనంలో ఉండకూడదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. కానీ ఈ కూటమి ప్రభుత్వం తిరోగమనం చెందుతూ అరవై ఆరు లక్షలు ఉన్నటువంటి ఈ సామాజిక భద్రతా పెన్షన్లు కానీ మామూలు పెన్షన్లు కానీ కుదించి ఐదు లక్షల మందికి పెన్షన్లు ఎగ్గొట్టే కార్యక్రమం చేస్తుంది. మరి మీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ మిగిలిపోయినటువంటి మీరు తీసేసినటువంటి వారికి, ఈ అరవై సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులకి, అదేవిధంగా భర్త చనిపోయి ఉన్నటువంటి వారి ప్రస్తుతం ఉన్నటువంటి మీ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి వారికి ఎప్పుడు లోగా పెన్షన్ ఇస్తారో ఖచ్చితంగా చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసన మండలిలో డిమాండ్ చేయడం జరిగింది.